12th lesson వచ్చేసి ఎలుక ఏనుగు అనేటువంటి లెసన్ వచ్చేసి ఎడమ, ఏతం, ఐదవ, ఎకరం. తర్వాత ఏడవ, పటపట, బరబర, గద. తర్వాత ఎలుక ఏనుగు అనేటువంటి లెసన్లో వచ్చేసి పాఠం బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు. అక్కడ వచ్చేసి పాఠం బొమ్మలో ఏనుగు, ఎలుక, ఐస్ క్రీము అమ్మే వ్యక్తి, తర్వాత వచ్చేసి ఇంకొక వ్యక్తి కిటికీ నుండి తొంగి చూస్తూ ఉన్నాడు అనమాట, గమనిస్తూ ఉన్నాడు అనమాట. తర్వాత వచ్చేసి ఎలుక ఏనుగు ఏం చేస్తున్నవి? ఏనుగు ఐస్ క్రీము ఎలుకకు తన తొండంతో అందిస్తూ ఉన్నది. క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలను పాఠంలో గుర్తించండి. ఇక్కడ వచ్చేసి ఎలుక, ఏనుగు, I. So A A I అనేటువంటి అక్షరం వచ్చేసి ఉన్నది. ఎలుక ఏనుగు కలిశాయి, పట్నం వీధులు తిరిగాయి. ఏనుగు ఐస్ క్రీం చూసింది, తొండం చాచి తీసింది, తినమని ఎలుకకు ఇచ్చింది. ఇక్కడ వచ్చేసి ఏ ఏ ఎలుక అనేటువంటిది ఇచ్చిందనమాట. క్రింది వాటిని జతపరచండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, బొమ్మకి కావలసినటువంటిది జతపరచండి. ఎలుకకి, ఏనుగుకి, ఐదుకి జతపరచండి. తర్వాత వచ్చేసి కింది పదాలను వచ్చేసి చదవండి. పాఠంలో నేర్చుకున్న అక్షరాలను గోళం చుట్టండి. ఎకరం, ఏడవ, ఐదవ, పటపట, ఎడమ, ఏల, గద, బరబర, ఎద, ఏమనగా, రంగం, అవతల. ఏ ఏ I అనేటువంటి అక్షరాలు వచ్చేసి మధ్యలో గీతను గీయండి. ఈ యొక్క అక్షరాలని మనము ఈ యొక్క లెసన్లో నేర్చుకుందాం.